Hi friends, welcome back to our channel. మనం ఈరోజు శివుడికి భస్మాభిషేకం ఎందుకు చేస్తారో దాని వెనుక ఉన్న కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడికి చేసే భస్మాభిషేకం వెనుక ఒక గొప్ప ఆధ్యాత్మిక కథ ఉంది. పూర్వకాలంలో కామదేవుడు తన ప్రేమ బాణంతో శివుడిని ధ్యానం నుంచి లేపాలని ప్రయత్నించాడు. దాంతో శివుడు కోపంతో తన మూడవ కన్ను తెరిచి కామదేవుడిని దహనం చేశాడు. ఆ దహనం తర్వాత మిగిలింది భస్మం మాత్రమే. శివుడు ఆ భస్మాన్ని తన శరీరంపై పూసుకున్నాడు. అప్పటి నుంచి భస్మం శివునికి ఎంతో ప్రియమైనదిగా మారింది. ఈ కారణంగా శివుడికి భస్మంతో అభిషేకం చేయడం ప్రారంభమైంది. భస్మం యొక్క పవిత్రత. ఒకసారి దేవతలు, ఋషులు శివుడిని ప్రశ్నించారు. ప్రభు, మీరు భస్మం ఎందుకు పూసుకుంటారు అని ప్రశ్నించారు. అందుకు శివుడు ఇలా చెప్పారు. ఈ ప్రపంచంలో అన్నీ నశిస్తాయి, చివరకు మిగిలేది భస్మమే, అదే సత్యం అని చెప్పాడు. అందుకే భస్మం అహంకార నివారణ, వైరాగ్య చిహ్నం. శివుడికి భస్మాభిషేకం చేయడం అంటే మన అహంకారాన్ని త్యజించడం, భౌతిక ఆశలను వదలడం, శివునికి సంపూర్ణ శరణాగతి అనే భావాన్ని వ్యక్తం చేయడం. నిత్యం భస్మాభిషేకం చేస్తే పాపాలు నశిస్తాయి, మనసుకు శాంతి లభిస్తుంది, రోగాలు తగ్గుతాయి, జీవితంలో శుభం కలుగుతుంది. అసలు భస్మం అంటే ఏమిటి? భస్మం అంటే సాధారణ బూడిద కాదు. ఇది సాధారణంగా యజ్ఞాలలో ఉపయోగించే పవిత్ర కట్టెలు, హోమ ద్రవ్యాలు కాలిన తర్వాత మిగిలిన పవిత్ర బూడిద. అందుకే దీన్ని విభూది అంటారు. విభూతి మహాశక్తి కలిగినది. అసలు శివుడు భస్మమే ఎందుకు పూసుకుంటాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివుడు శ్మశానవాసి, అంటే శ్మశానంలో నివసించేవాడు. అది ఏమి సూచిస్తుందంటే జీవన మరణాల మీద భయం లేనివాడు, మాయా మోహాలకి అతీతుడు, సత్యాన్ని తెలుసుకున్నవాడు. అందుకే భస్మం శివుని స్వభావానికి సరిపోతుంది. భస్మం పెట్టుకునే విధానం ఏమిటో మీకు తెలుసా? శివభక్తులు భస్మంతో నుదిటిపై మూడు గీతలు అంటే త్రిపుండ్రాలు పెట్టాలి. ఆ గీతలు వేటిని సూచిస్తాయి? సత్యం, రజ, తమ గుణాలు, భూత, భవిష్యత్, వర్తమానం, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అనే గుణాలను సూచిస్తాయి. అంటే మూడు గుణాలపై అధికారం శివుడిదే. భస్మం పంచభూతాలు. భస్మం అగ్ని ద్వారా తయారవుతుంది. అగ్ని పంచభూతాల్లో ఒకటి. శివుడు పంచభూతాలకు అధిపతి. అందుకే భస్మం ఆయనకు అత్యంత ప్రియమైనది.
భస్మం ధరించిన వాడు శివుని సమీపంలో ఉంటాడు. పూర్వకాలంలో భస్మంను చర్మ వ్యాధులు, జ్వరాలు, నరాల సమస్యలు వంటి వాటికి ఉపయోగించేవారు. ఉదయం స్నానం తరువాత సోమవారం శివరాత్రి రోజున ముఖ్యంగా భస్మాన్ని పెట్టుకోవాలి. భస్మం మనకు చెప్పేది ఏమిటంటే, నీవు శరీరం కాదు, ఆత్మవే. శరీరం ఒకరోజు భస్మమవుతుంది, కానీ ఆత్మ శాశ్వతం. అదే శివతత్వం. మీరు కూడా రోజు భస్మాన్ని ధరించండి. చిన్నపిల్లలకు జ్వరం వచ్చినప్పుడు భస్మం రాయడం చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.